మీరు చిన్నప్పుడు మంచి పేరు గుర్తింపు తెచ్చిన పాట ఏదైనా?
అమ్మ నువ్వు ఏడున్నావమ్మా, నీ కోసం ఏడుస్తున్నా.
కన్న బిడ్డను వదిలే నువ్వు, కన్న బిడ్డను వదిలే నువ్వు.
ఇంత మంచిగా పాడతారు కదా, ఎందుకు వెలుగులోకి లేటుగా వచ్చారు?
అంటే నాకు ఎవరు ఛాన్స్ ఇవ్వలేనా.
మీ జీవితంలో బాగా బాధపడ్డ రోజు?
ఏంటిదంటే మా డాడీ చనిపోవడం.
మీరు అవకాశాల కోసానికి చాలా స్టూడియోలు కానీ అక్కడ అవమానాలు పొందడం ఇలాంటివి ఏమైనా జరిగినాయా?
పాడిపిస్తా అన్నారు కానీ పాడిపోయలేదు. మళ్ళీ కాల్ చేస్తారని కూడా కాల్ చేయలేదు.
Love marriage, arrange marriage?
Arrange marriage.
మీరు ఈ ఫోకే కాదు ఉద్యమ టైంలో కూడా చాలా పాటలు పాడారని.
తెలంగాణ ప్రజల ముంచెటోడే, తడిగుడ్డతో గొంతు కోసేటోడేవో ముఖ్యమంత్రి చంద్రశేఖరయ్యా, నీ ఉత్తమాటలు ఇంకా ఆపవయ్యా.
అంటే సేమ్ ఇదే విధంగా రేవంత్ రెడ్డి పైన వ్యతిరేకతతోటి ఒక పాట మీ దగ్గరికి వస్తే చేస్తారా? మీకు బాగా నచ్చే సింగర్ ఎవరు అసలు?
సాయి చందన్.
ఓకే, ఆ వార్త తెలిసినప్పుడు ఎట్లా?
చాలా బాధ అనిపించింది.
పాలమూరు పిల్లగాడు బయలుదేరేనే.
రాతి బొమ్మల్లో నా కొలువైన శివుడా,
రక్తబంధము విలువ నీకు తెలియదురా.
దాంట్లో యాక్టింగ్ చేస్తూ మీరు పాట పాడారు కదా, సేమ్ అదే స్టైల్లో ఒక్కసారి.
బొమ్మలాట నీకు జీవితాలు అంటే చులకనైపోయాను బొమ్మిన నీకు. అమ్మ లేదంటారా, అయ్య లేడంటారా, ఎవరు లేనోడా నీకే మెరక బాధ.
సినిమాల నుంచి ఒక్క మెలోడీ సాంగ్ మా కోసానికి.
ఎదురు నీకు లేదులే, అడ్డు నీకు రాదులే.
రారా కథ చెబుతా కన్నా విను.